Mahabubabad జిల్లా కేంద్రం కొరిగేట్ వద్ద సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ రేపు చేయబోతున్నారు. మనతో మాట్లాడడానికి విగ్రహావిష్కరణ కమిటీ జిల్లా అధ్యక్షుడు జర్రిపోతుల వెంకన్న గౌడ్ అన్న చెప్పండి, రేపు విగ్రహావిష్కరణ చేయబోతున్నారు, ఆ రేపటి కార్యక్రమాలు ఏంటి, ముఖ్య అతిథులు ఎవరు రాబోతున్నారు,
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ పదహారవ తారీఖు తొమ్మిది గంటలకు మా గౌడ ముద్దుబిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షులు, ఐదు గౌడ సంఘాల అధ్యక్షులు కూడా రాబోతున్నారు. అదే విధంగా ఇక్కడ ఉన్న స్థానిక శాసన సభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారు, మరియు శాసన మండలి సభ్యులు తక్కలపల్లి రవీందర్రావు గారు, మరి ఎంపీ గారు కోరిక బలరాం నాయక్ గారు, మరియు వద్దిరాజు రవిచంద్ర గారు, అన్ని జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా ఈ మా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణకి హాజరు కాబోతున్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము నవంబర్లో డిసెంబర్లో అనుకుంటా మీకు ఆ రోజు మీకు వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా, ఎన్ని అడ్డంకులైనా, ఎన్ని ఇబ్బందులైనా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని mahabubabad జిల్లాలో ఆవిష్కరించడం తథ్యం అని ఆ రోజు మీకు మాట కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇవాళ మేము పది పన్నెండు మందితోటి మొదలైన ఈ ఉద్యమం ఇవాళ ఒక పది పదిహేను వేల మందితోటి మరి విగ్రహావిష్కరణ చేసుకోబోతాం. మరి ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న మరి ఆనాడు దొరలకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి గోల్కొండ కోటను మరి ఏలిన మా సర్దార్ సర్వాయి పాపన్న వారి ఆశయాలను పుణికిపుచ్చుకొని మరి ఈరోజు గౌడ జాతి మా ముద్దు బిడ్డలందరూ కూడా mahabubabad జిల్లాలో ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్నారు. మరి ఏ విలేజ్ పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా మనం ఎప్పుడు విగ్రహావిష్కరణ చేసుకోబోతున్నాం అనే ఉత్సాహంతో మరి వేలాది మందిగా తరలి రాబోతున్నారు. వారందరికీ కూడా మరి ఈ విగ్రహ పక్ష కమిటీ తరఫున వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా mahabubabad జిల్లాలో ఉన్న గౌడులందరం ఏకమై మరి గౌడుల ఐక్యత, మరి గౌడులు అంటే గౌడులు అంటే ఎంత ఐక్యతంగా ఉన్నారు, ఒక తాటి మీదకి వచ్చిండ్రనే ఉద్దేశంతో మరి ఈరోజు మేము ఈ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
ఎన్ని గౌడ సంఘాల సహకారంతో విగ్రహావిష్కరణ చేయబోతున్నారు, ఎన్నేళ్ల కృషి ఫలితంగా మీ రేపు మీరు ఈ కార్యక్రమం చేయబోతున్నారు?
మరి వాస్తవంగా ఏ మీటింగ్ గౌడ సంఘం మీటింగ్ పెట్టుకున్నా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పెట్టుకోవాలనే మీటింగ్లో మాట్లాడుకోవడం అంతటితోటే వెళ్ళిపోవడం జరిగేది. కానీ మేము పోయిన జయంతి రోజు కలెక్టర్ ఆఫీసులో ఏది ఏమైనా మహబూబాబాద్లో మరి విగ్రహం పెట్టుకోవాలి, ఆనాడే కొరిగేటు కాదు, ఈ రోజు నుండి సర్దార్ సర్వాయి పాపన్న సెంటర్గా ఆ రోజే పోయిన జయంతి మా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి రోజే మేము కలెక్టర్ ఆఫీసులో నామకరణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదేమైనా రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు మరి వేలాదిగా తరలి రావాలని, మరి తరలి వచ్చి మా ముద్దు బిడ్డలైన పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గౌడ్ గారికి భారీ ఎత్తున స్వాగతం పలకాలని మరి తెలియజేస్తూ, ఏది ఏమైనా మా అట్టడుగు బలహీన వర్గాలైన మా గౌడ జాతి ముద్దు బిడ్డలకు కూడా రేపు మా పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్లో మాకు ఒక మూడున్నర నుంచి నాలుగు ఎకరాల ల్యాండ్ కూడా ఇవ్వాలని మేము అడగబోతున్నాం. మా గౌడ సంఘానికి కూడా ఇక్కడ గౌడ కమ్యూనిటీ హాల్ కూడా కావాలని కూడా రేపు రేపు సమావేశంలో మా గౌడ జాతి ముద్దు బిడ్డలైనటువంటి పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గౌడ్ కూడా మేము అడగబోతున్నాం. అది సాధించుకున్నంత వరకు మేము పోరాటం చేస్తాం. ఏది ఏమైనా మా గౌడులు mahabubabad జిల్లా ఐక్యంగా ఉండి రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఒక సర్పంచ్, ఒక జడ్పీ చైర్మన్, ఒక ఎమ్మెల్యే స్థాయికి రావాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఏది ఏమైనా మా గౌడులు రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలనేదే మా విగ్రహ కమిటీ ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జిల్లాలో ఉన్నటువంటి ఏ మండలాల నుంచి బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నారు? జన సమీకరణ ఎంత రాబోతున్నది?
mahabubabad జిల్లాలో ఉండబడిన పద్దెనిమిది మండలాల నుంచి కూడా ప్రతి మండలం నుంచి ఒక మూడు వేల బైక్ ర్యాలీ మేము అంచనా వేసుకుంటున్నాం. ఒక ఏడు నుంచి ఎనిమిది వేల మంది మరి మా గౌడ జాతి బిడ్డలు రాబోతున్నారు అని మేము అంచనా వేసుకున్నాం. ఫాతిమా హై స్కూల్ నుంచి కళాకారులు, కళా బృందాలు, మహిళా కోలాటాలు, డప్పు కనుక డప్పులు, మరి డీజేల సౌండ్లతో మా ముద్దు బిడ్డలైనటువంటి పొన్నం ప్రభాకర్, మహేష్ కుమార్ గారికి స్వాగతం పలికి వారిని ర్యాలీగా తీసుకురావడం జరుగుతుంది. వారి ఫాతిమా హై స్కూల్ నుంచి ఎంఆర్ఓ సెంటర్ నుంచి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణ తర్వాత భారీ ఎత్తున మీటింగ్ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మీటింగ్లో భారీ ఎత్తున ఆ మీటింగ్ పెట్టి మరి వేలాది మంది తరలి రాబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సర్దార్ సర్వాయి పాపన్న బహుజన నాయకుడు, అందరి నాయకుడు, కాకపోతే మా గౌడ పులిబిడ్డ, కానీ అందరికి సంబంధించిన నాయకుడు కనుక మహబూబాబాద్లో ఉన్న కుల సంఘాలు మరి వివిధ సంఘాల నాయకులు కూడా హాజరు కావాలి. ఎందుకంటే మా సర్దార్ సర్వాయి పాపన్న కుమ్మరి, మంగలి, చాకలి అన్ని కులాలను కలుపుకొని మరి సైన్యాన్ని ఏర్పరచుకొని ఒక గోల్కొండను కొట్టిన నాయకుడు గనక, అందరి నాయకుడు, బహుజన నాయకుడు గనక అందరికీ ఇక్కడ ఉన్న కుల సంఘాలు చాలా కుల సంఘాలు ఉన్నాయి. దయచేసి అనితగా భావి భావించకుండా అందరూ కూడా బహుజన నాయకుడు కనుక ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో అన్ని కుల సంఘాల నాయకులు మరి అందరూ కూడా హాజరు కావాలని మరి గౌడ గౌడ నాయకుడిగా మరి విగ్రహ కమిటీ అధ్యక్షుడిగా అందరినీ వేడుకుంటున్నా.
mahabubabad జిల్లా ఉపాధ్యక్షులు పెద్ది వెంకన్న గారు మనతో ఉన్నారు. అన్న చెప్పండి.
మానుకోటలో సర్దార్ సర్వాయి విగ్రహావిష్కరణకు పెద్ద ఎత్తున మన పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే జిల్లా రాష్ట్ర నాయకులు, మా గౌరవ సంఘ రాష్ట్ర నాయకులు అందరూ కూడా, అదే రకంగా జిల్లా నాయకులు గ్రామ గ్రామం నుంచి కూడా మూడు వేల బైకులతో పాటు ర్యాలీ నిర్వహించబోతున్నాం. అదే రకంగా ఏడెనిమిది వేల మందితోటి సభ నిర్వహించబోతున్నాం. పెద్ద ఎత్తున మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సభకు వచ్చే నాయకులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. పెద్ద ఎత్తున ఇది ఒక మాది ఒక దాదాపు రెండు వేల ఆరు ఏడు నుంచి ఎన్నో సంఘాలు సర్దార్ సర్వాయి పాపనాన్ని పెట్టాలని ప్రతిజ్ఞతో పాటు దాదాపు ఇరవై సంవత్సరాల వాంఛ ఇప్పుడు చిరకాల వాంఛ సర్దార్ సర్వాయి పాప విగ్రహాన్ని రేపు పదహారో తారీఖు ఎనిమిదో నెల రోజు విగ్రహావిష్కరణ రాబోతున్నది. దీనికి పెద్ద ఎత్తున జనం కదిలొచ్చి స్వచ్ఛందంగా జనం కదిలొచ్చి భారీ బహిరంగ సభను విజయవంతం చేస్తున్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కమిటీ సభ్యులు మనతో ఉన్నారు. అన్న చెప్పండి, రేపటి కార్యక్రమం ఎలా ఉండబోతుంది, ప్రభుత్వం నుంచి ఏం కోరుకోబోతున్నారు?
ఇక్కడ mahabubabad జిల్లా ఏర్పడిన తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెట్టాలనేటటువంటి తీర్మానాలు ఎన్నోసార్లు చేయడం జరిగింది. ముఖ్యంగా Gopa Goud official and professional association తరపు నుంచి చాలాసార్లు తీర్మానం చేయడం జరిగింది. అయినప్పటికీ మేము ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించలేకపోయాము. మరి గత కొద్ది రోజుల నుంచి పాపన్న విగ్రహం మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపెట్టడమే కాకుండా మరి విగ్రహ ఆవిష్కరణకు రేపు ముహూర్తం పెట్టడం జరిగింది. దీనికి పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర పిసిసిఐ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వీరు రాబోతా ఉన్నారు. వీరితో పాటుగా మా స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ మురళీనాయక్ గారు, అదేవిధంగా డోర్నకల్ ఎమ్మెల్యే గారు మా రామచంద్ర నాయక్ గారు, ఎమ్మెల్సీ తక్కెళ్ళపల్లి రవీంద్రరావు గారు, మరి వీరందరూ కూడా మరి ఎంపీ బలరాం నాయక్ గారు రాబోతూ ఉన్నారు. మరి మనం అన్ని గ్రామాల నుంచి ప్రజలు అంటే గౌడ్స్ వచ్చే విధంగా మేము అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలకు అతీతంగా అన్ని సంఘాలు కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతున్నాయి. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి గౌడ సోదరులు కూడా గౌడ కమ్యూనిటీ మీదనే ఇవాళ పాల్పంచుకోబోతా ఉన్నారు. మరి మహబూబాబాద్లో కని విని ఎరగని రీతిలో రేపు బ్రహ్మాండమైనటువంటి ర్యాలీ తీయబోతా ఉన్నాం. దాదాపు మహబూబాబాద్లో ఒక పండగ వాతావరణం రేపు సృష్టించబోతా ఉన్నాం అని చెప్పేసి ఈ గౌడల తరపున గౌడలందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
విగ్రహావిష్కరణ కమిటీ సభ్యులు అన్న చెప్పండి.
నా పేరు ముంజాల రాజేందర్ గౌడ్, విగ్రహ కమిటీలో కార్యదర్శి, దాంతోపాటు మోగుదెబ్బ జిల్లా అధ్యక్షునిగా చేస్తున్నాను. మేము సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ mahabubabad జిల్లాలో ఒక బహుజన వీరు విప్లవ వీరుడిని పెట్టడానికి మేము ఈ యొక్క శుభ పరిణామంగా గుర్తిస్తూ ఈ యొక్క కమిటీలో ఉన్న మా జేరుపోతుల వెంకన్న గౌడ్, అదే ముత్య వెంకన్న గౌడ్, అదేవిధంగా వెంకటేశ్వర్ల సార్, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్, పెద్ది వెంకన్న, దీనితో పాటు అనేక మంది గౌడులు మహబూబాబాద్లో జిల్లాలో అనేక మంది గౌడులు కలిసి ఈ విగ్రహాన్ని ఒక గౌడుల ప్రతిష్టగా మేము దీన్ని ఒక ఎంచుకొని ఒక ఈ విగ్రహంతో పాటు రేపు భవిష్యత్తులో సర్దార్ సర్ప సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ తర్వాత కూడా మహబూబాబాద్ గడ్డ అంటే గౌడుల అడ్డగా నిలిచిపోయే విధంగా కనీ విని ఎరగని రీతిలో మహబూబాబాద్లో ఒక మూడు వేల బైకులతో భారీ ర్యాలీతో పాటు భారీ ప్రదర్శనలతో పాటు ఇక్కడ భారీ బహిరంగ సభ కూడా మినిమం ఆరు వేల నుంచి ఏడు ఎనిమిది వేల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా పొన్నం ప్రభాకర్ గారితో పాటు స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇక్కడ ఎంపీ గారితో పాటు ఇక్కడ ఉన్న స్థానిక ముఖ్య ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. దానితో పాటు ఈ మహబూబాబాద్ జిల్లాలో గౌడులు ఎంతమంది ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఎప్పుడు ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కోసం. అది ఆసన్నమైంది. ఏది ఏమైనప్పటికీ కూడా రేపు పది గంటలకు ఈ ఆవిష్కరణ జరుగుతుంది. తండోపతండాలుగా జనాలు రాబోతున్నారు కాబట్టి ఈ విగ్రహ ఆవిష్కరణ చరిత్రలో నిలిచిపోతుందని మేము తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా గౌడులు ఖచ్చితంగా ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ.
కెమెరా పర్సన్ సావంత్, వెంకన్న, మహబూబాబాద్ జిల్లా నుంచి.